అర్గళా స్తోత్రం ఉంది. అర్గళ అన్న మాటకు అర్థం ఏమిటంటే అడ్డగడియ అని. పూర్వకాలంలో ఇళ్ళకి తలుపు వేసేసి గొళ్ళెం పెట్టేసిన తర్వాత ఇటు ఇటు ఇలా రెండు ఆ ఇనపవి అమరికలు ఉండేవి. అందులో ఒక పెద్ద దొంగ ఒకటి అడ్డంగా పెట్టేవారు. ఎవరు తలుపు తోసుకుని లోపలికి రాలేరు. అడ్డగడియకి, తలుపులకు అడ్డంగా పెట్టిన పెద్ద గడియకి అర్గళ అని పేరు. అర్గళా స్తోత్రము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ దుర్మార్గ భావనలు మా మనసు ఎందు ప్రచోదనము కాకుండుగాక. ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఒక మంచి పని జరిగినా ఒక చెడు పని జరిగినా దానికి విత్తనం ఎక్కడుంది అంటే మనసులో ముందు భావం ఉన్నది. నేరము జరిగిన తరువాత తెలుస్తుంది, భావం పట్టుకోలేరు, సాధ్యం కాదు. వీధిలో ఎవరో ఒక వ్యక్తి నిలబడ్డాడనుకోండి, అతను ఏ భావనతో నిలబడ్డారో ఎవరు కనిపెట్టగలడు? ఎవ్వడూ కనిపెట్టలేడు. కానీ వాడు ఒక దుర్మార్గమైన పని చేసేసాడు అనుకోండి, అప్పుడు తెలుస్తుంది దుర్మార్గుడు ఎందుకు రా ఇక్కడ నించున్నాడని. లోపల భావనలు చెడ్డవి కాకూడదు. భావనలు ఎప్పుడూ మంచివి కావాలి, సంస్కారవంతములు కావాలి. అమ్మా, నిన్ను అర్గళా స్తోత్రంతో కీర్తించి నీకు హవిస్సునిస్తున్నాం. ఈ హవిస్సు పుచ్చుకొని మాకు అర్గళవిక. అర్గళ అంటే మా మనసుకు అడ్డగడియ పెట్టు, మా మనసుల యందు దుర్మార్గమైన భావనలు లోపలికి ప్రవేశించకుండుగాక. అందుకే ఇప్పటికీ ఒక మాట అడుగుతాం, భద్రం కర్ణీభిః శృణుయామ దేవాహ, చెడు మాటలు వినపడకుండుగాక, చెడువి చూడకుండా ఉందుముగాక. ఒకవేళ నువ్వు చెడువి చూడకుండా ఉందామని అనుకున్నావు, కానీ నీ మనసుని పాడు చేసేవి వీధిలోకి వెడితే యథేచ్ఛగా కనపడుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్దవి పెట్టి ఉన్నాయి. యాభై ఐదేళ్ల వయస్సు వచ్చినటువంటి నాకు, ఓ పాతికేళ్ల వయస్సులో ఉన్న నా కొడుక్కి అది ఒకేలా మనసు మీద ప్రభావం చూపిస్తుందా? భిన్నంగా ప్రభావం చూపిస్తుంది. కానీ అలా చూపించినా దాని వలన ఉద్రేకపడి తప్పు చెయ్యకుండా నన్ను నేను నిగ్రహించుకోగలిగిన శక్తి నేను పొందెదనుగాక. అందుకే ఒక కార్ అంటే యాక్సిలరేటర్ కాదు, ఒక కార్ అంటే బ్రేక్ కాదు. Both accelerator and brake are equally required in a car. ఒక కారు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెడుతుంది అంటే అది నేను ఎక్కితే, ఓ చిన్నపిల్లవాడు ఏమీ తెలియక అడ్డంగా పరిగెడుతుంటే కారు ఆగదండి వెడుతుందంటే అంటే ఏమిటి ఉపయోగం? ఈ కారు ఆగుతుంది కానీ వెళ్ళదండి అంటే ఏమిటి ఉపయోగం? వెళ్ళాలి, అవసరమైతే ఆగాలి, రెండూ ఉంటేనే. నువ్వు తిరుగుతూ ఉండాలి సమాజంలో, ఏ చెడు కనపడినా దాని వలన నువ్వు ప్రభావితుడవు కాకూడదు. అలా ప్రభావితం కాకుండా జాతిని రక్షించడానికి మార్కండేయ పురాణంలో దుర్గా సప్తశతిలో అర్గళా స్తోత్రం ఇచ్చారు. అలాగే అపరాజితా స్తోత్రం, నారాయణీ స్తుతి, దేవీ మహాత్మ్యం, ఆ తల్లి పరమాద్భుతమైనటువంటి స్వరూపం.